Malakpet లో ఆస్మాన్ గఢ్ ఎలైట్ రెసిడెన్సీలో మొత్తం 15 ఫ్లాట్లు ఉన్నాయి. 15 ఫ్లాట్లలో 9 మంది న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, చట్టబద్ధంగా కొనుక్కొని నివాసం చేస్తున్నారు. ఈ 9 కుటుంబాలు హైందవ కుటుంబాలు, అంటే హిందూ కుటుంబాలు. ఇది కాక ఇంకొక 6 ఫ్లాట్లు ఉన్నాయి ఇక్కడ. అందులో 3 రాజేష్ బన్సల్ అనే ఒక వ్యక్తికి అమ్మడం జరిగింది బిల్డర్ ద్వారా. వారెవరో, వారు ఎలా ఉంటారో మనం ఈ రోజు దాకా ఇక్కడికి వారు రావడం జరగలేదు. ఆ 3 ఫ్లాట్లు గత 5-6 ఏళ్లగా తాళం వేసి అలాగే ఉంది. ఇది కాక బిల్డరు ఎవరో దుబాయ్ పార్టీ అంట. ఇది సినిమాల్లోనే మామూలుగా వింటుంటాం, చూస్తుంటాం, కానీ ఇక్కడ మలక్పేటలో ఇలాంటి భాష కూడా వాడుకంలో ఉంది. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఏదో దుబాయ్ పార్టీకి 3 ఫ్లాట్లు అమ్మడం జరిగింది. అతను కూడా గత 5-6 ఏళ్లగా ఎప్పుడు వచ్చింది లేదు, తొంగి చూసింది లేదు, అది కూడా తాళం వేసింది. ఇది ఇలా ఉండగా అక్కడ మీరు ఒక చెప్పడం అయిపోయాక ఒక చూపించుకోండి మీరు కెమెరాలో. అక్కడ ఒక బండి ఉంది. ఆ బండి 6 ఏళ్లగా ఇక్కడ తాళం వేసి పడి ఉంది ఆ బండి. ఇది కాక ఇప్పుడు ఈ బిల్డర్ ఏం చేస్తున్నా అంటే గత 3 సంవత్సరాలుగా ఈ 6 ఫ్లాట్లు అతని తాలూకా వ్యక్తుల కింద ఉంది కాబట్టి అది అతనిదో, వేరే బేనామీ పేర్ల మీద ఇతందో ఇంకెవరిదో మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఈ 9 మంది ఫ్లాట్ ఓనర్స్ కి ఇవ్వడం జరగట్లేదు. అంటే వాళ్ళెవరో వీళ్లకు తెలియదు. ఈ 6 ఫ్లాట్లని తా కబ్జాలో ఉంది అన్న ఒక ధైర్యంతో జిహెచ్ఎంసీకి విరుద్ధంగా, దాని తర్వాత ఇక్కడ కింద పార్కింగ్ ప్లేస్ అంటే 15 పార్కింగ్ స్లాట్స్ ఉన్నాయి ఇక్కడ 15 ఫ్లాట్లకి. ఆ 6 పార్కింగ్ ప్లేస్లని వీళ్ళు కబ్జా చేస్తూ కింద కూడా అపార్ట్మెంట్లు కట్టడమే ప్రయత్నం జరుగుతుంటే ఈ అపార్ట్మెంట్ లో నివసిస్తున్న 9 మంది ఓనర్లు కూడా చెప్పి అలిసిపోయి కోర్టుకి వెళ్లడం జరిగింది. ఆ తద్వారా కోర్టు ఆర్డర్ ఏది నాయన, తద్వారా 2023లో అంటే 3 ఏళ్లగా వీళ్ళు వాళ్ళు కట్టడం, అక్రమ కట్టడాలు కట్టడం ఈ పార్కింగ్ ఏరియాలో, వీళ్ళు దీన్ని జిహెచ్ఎంసీకో పోలీసులకో వాళ్ళకో వీళ్ళకో చెప్పి కూలగొట్టించడం. మళ్ళీ బలాల అంటే ఎవరో తెలుసా నాన్న మీకు? మలక్పేట ఎమ్మెల్యే పేరు బలాల, ఇతను ఎంఐఎం పార్టీ వాడు. మరి ఈయన అధినేత కన్నా గొప్పతనము ఎంఐఎం అతనికి, లేకపోతే వీళ్ళకే ఎంత గొప్పతనాలు ఉంటాయో తెలియదు. కానీ వీళ్ళు ఇప్పటికీ 6 సార్లు 3 ఏళ్లలో అంటే ఇంచుమించు 6 నెలలకు ఒక్కసారి అపార్ట్మెంట్ వాళ్ళనే తన దగ్గరికి పిలిపించుకోవడం, కాంప్రమైజ్ చేయిస్తానడం, అపార్ట్మెంట్ పార్కింగ్ స్లాట్ లో ఇండ్లు కట్టడానికి కాంప్రమైజ్ చేయించడం ఏంటి? దీనికి విరోధంగా వీళ్ళు పోరాడుతూ ఉంటే జిహెచ్ఎంసీ వచ్చి కూలగొడుతుంటే కాంప్రమైజ్ ఏమిటి అది? ఇలా కాంప్రమైజ్ కాంప్రమైజ్ అంటూ ఈ చివరిసారిగా ఆడవాళ్ళని కూడా బెదిరించారు. ఇది నిజము. ఏమని అంటే, నీ మొగుడు విని కనుక సంతకం పెట్టకపోతే బొక్కలో తోయడం జరుగుతుంది అని స్త్రీలను బెదిరించడం అంటే ఎంత అసభ్యకరమైన స్థాయికి ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు దిగజారడం అనేది ఇది ఇప్పుడు ప్రపంచానికి తెలియాలి. అదే అసదుద్దీన్ పాకిస్తాన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి జై హింద్ జై హింద్ అంటున్నాడని చంకలు గుద్దుకుంటున్నారు కదా అందరూ. అక్కడ జై హింద్ అంటున్నాడు, మంచిదే, కానీ ఇక్కడ జై హింద్ అనాలిగా, ఇక్కడ వాళ్ళని కాపాడుకోవాలి కదా. 2023లో ఇదోండి, Thus it is made clear that unauthorized and illegal construction made in the stilt floor of the building in the premise bearing so and so number is plot number 14 situated in SBH Colony, Gaddi Annaram, Hyderabad, as mentioned in para 9 of the order shall be as per sanctioned plan in blueprint and as confirmed by the occupancy certificate issued by respondents. అంటే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఓపెన్ గా ఉంచాలి, ఇక్కడ కట్టకూడదు అని చెప్పి కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చినా కూడా మళ్ళీ కడుతుంటే ఇందులోని ఒక నివాసం చేస్తున్న బ్రహ్మానందం అనే ఒక వ్యక్తి దీన్ని ఆపినందుకు ముక్కు మొహం పగలగొట్టేటట్టు.